Welcome to our channel. September 7న సంపూర్ణ చంద్రగ్రహణం. ఈ రాశుల వారికి ధనవంతులు కాబోతూ ఉన్నారు. భాద్రపద మాసం తెలుగు క్యాలెండర్ ప్రకారం 6వ నెల. ఈ నెలలో పౌర్ణమి రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము సంభవించబోతుంది. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో తొలి చంద్రగ్రహణం. దీంతో కొన్ని రాశుల వారికి అప్రమత్తంగా మెలగాలని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. అయితే కొన్ని రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. భాద్రపద మాసం అంటే పూర్వభద్ర లేదా ఉత్తరాభద్ర పౌర్ణమి రోజున వచ్చే మాసం కాబట్టి దీనికి భాద్రపదం అని పిలుస్తారు. ఈ నెల 24 నుంచి సెప్టెంబర్ 21 వరకు ఉంటుంది. ఈసారి భాద్రపద పౌర్ణమి విర్చువల్ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ 7 ఆదివారం వచ్చింది. సంపూర్ణ చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి శతభిష పూర్వభద్ర నక్షత్రంలో ఏర్పడుతుంది. చంద్రగ్రహణము రాత్రి 9:56 కేంద్రంగా విజయవాడ కేంద్రంగా ఏర్పడుతుంది. హైదరాబాద్ వాళ్ళకు 13 నిమిషాల తర్వాత ఏర్పడుతుంది. దీన్ని స్పర్శకాలము అంటారు. నిమీలన కాలం ప్రకారం రాత్రి 10:59 ప్రారంభమవుతుంది. మధ్యకాలము రాత్రి 11:40 ఉన్నటువంటి కాలము అర్ధరాత్రి 12:12 ఉండబోతుంది. మోక్షకాలము రాత్రి 1:26, గ్రహణము పుణ్యకాలము రాత్రి 3:03, బింబ దర్శన కాలము 1:23. మొత్తంగా 9:56 ప్రారంభమవుతుంది గ్రహణము. అర్ధరాత్రి 3:30 ముగినుంది. ఈ గ్రహణం భారతదేశం అంతా కనిపించదు. భారతదేశం అంతా కూడా కనిపించును. గ్రహణ సూతకాలం ఉంటుంది. ఇది ఉత్తర గోళము, అపస్రవ్య గ్రహణము, రాహుగ్రస్తము, పింగళ వ్యర్థము, పింగళ వర్ణము, తూర్పు ఈశాన్యల స్పర్శ, తూర్పు ఆగ్నేయంలో నిమీలనము, దక్షిణ నైరుతిలో ఉన్నీలనము, పశ్చిమ నైరుతిన పశ్చిమానన గ్రహణము ముగుస్తుంది. ఎవరైతే అబ్దికం లేదా మాసికం పెట్టేవాళ్ళు 1:30 లోపు అన్ని కార్యక్రమాలు ముగించుకోవాలి. ఈరోజు రాత్రి భోజనం భుజించకూడదని హిందూ ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. గర్భిణీ స్త్రీలు ఎటువంటి పనులు చేయకుండా యథావిధిగా ప్రశాంతంగా నిద్రపోవాలి. ఆగమశాస్త్ర గ్రంథములు ఎక్కడా గ్రహణ కాలంలో ఆలయాలను మూసివేయాలని చెప్పబడలేదు. అది సంప్రదాయంగా వస్తున్నందున మూసివేస్తూ ఉన్నారు. మరునాడు యథావిధిగా దేవాలయంలో సంప్రోక్షణం చేస్తారు. ఇళ్లలో దేవుని మందిరాలను సంక్షోభం చేసిన తర్వాత పూజ చేసుకోవాలి. ముఖ్యంగా గ్రహణము సందర్భంగా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. చంద్రగ్రహణం 12 రాశులకి అద్భుతం ఉంటుంది. 12 రాశులపైన కూడా ప్రభావం ఉంటుంది. అయితే కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మకర రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు.
మకర రాశి వారికి యొక్క సమయము చాలా ఫలవంతంగా నిర్వహించబడుతూ ఉంది. ఈ యొక్క రాజయోగం ప్రభావంతో జీవితంలో సౌకర్యాలు, విలాసాలు పెరుగుతాయి. ఆఫీసులో పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. జీతము పెరుగుతుంది. ఈ యొక్క బుధాదిత్య రాజయోగం కారణంగా వ్యాపారస్తులు వ్యాపారంలో పెద్ద ఒప్పందాలను పూర్తి చేస్తారు. ఆర్థిక లాభానికి కొత్త మార్గాలు కూడా తెరుచుకోబోతూ ఉన్నాయి. మకర రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ఎన్నడూ లేనంత అద్భుతాన్ని చూడబోతూ ఉన్నారు. మకర రాశి వారికి ఇది గొప్ప ఉపశమనాన్ని మరియు కొత్త సవాళ్ళను తీసుకొస్తుంది. 7.5 సంవత్సరాలు ఏలినాటి శని ముగియడంతో మీలో అపారమైన ధైర్యము, మానసిక ప్రశాంతత తిరిగి వస్తాయి. రాశ్యాధిపతి శని మూడవ ఇంట్లోనూ, కుజుడు తొమ్మిదో ఇంట్లోనూ కూడా ఉండటం వల్ల గొప్ప బలం కూడా వస్తుంది.
Vegetable,
అయినప్పటికీ కూడా రెండవ ఇంట్లో రాహువు, ఆరవ ఇంట్లో గురుడు మరియు ఎనిమిది ఇంట్లో కేతు ఉండటం వల్ల కొన్ని రంగాలలో అయితే జాగ్రత్తగా ఉండండి. వృత్తిపరంగా అద్భుతంగా ఉంటుంది. దశమాధిపతి అయిన శుక్రుడు కూడా ఆది ఇంట్లో ఉండటం వల్ల పనిలో సంతృప్తి ఎక్కువగా ఉంటుంది. అధికారుల నుంచి మన్ననలు పొందుతారు. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా అనూహ్యంగా మెరుగుపడటం జరుగుతుంది.
Body
వృత్తిలో కూడా అనూహ్యమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు రాశివారు చూడబోతూ ఉన్నారు. ఆర్థిక పరంగా ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. డబ్బు సంపాదించడానికి ఎంతో కష్టపడతారు. ఊహించినటువంటి లాభాలు కలుగుతాయి. సూర్యుడు కేతువులు కలయిక వలన కూడా మరింతగా అద్భుతంగా ఉండబోతూ ఉంది.
flying,
ఇది ఒక సమయం అద్భుతంగా ఉంటుంది. కుజుడు కూడా భాగ్యస్థానంలో ఉండటం వల్ల కూడా అదృష్టం కొద్దీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది.
playful, book,
కుటుంబ జీవితానికి ఇది ఒక అద్భుత సమయము.
clean,
ఏలినాటి శని వెళ్ళటం వల్ల కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడతాయి. అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక అద్భుత సమయము.
ear,
గృహంలో ప్రశాంతత, శుభకార్యాలు కూడా జరుగుతాయి. కుటుంబంతో కలిసి ప్రయాణాలు కూడా చేస్తారు.
tree,
జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది.
house,
ఆరోగ్య విషయం కూడా బాగుపడుతుంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెడతారు. ఉదరం మరియు శిరస్సుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడతారు.
kitchen,
వ్యాపారస్తులు కూడా ఇది ఒక అద్భుత సమయము.
sofa, table,
విద్యార్థులు కూడా ముందడుగు వేస్తారు. 50 ఏళ్ల తర్వాత వచ్చే యొక్క యోగము వీరి జీవితాన్ని మార్చిపోతుంది.
flying,
కుంభరాశి వారు.
dog,
ఈ రాశి వారికి యొక్క రెండు రాజయోగాలు ఊహించినటువంటి ఎన్నో ధనలాభాలు సృష్టిస్తాయి. కుంభరాశి వారికి ఉద్యోగస్తులకు పదోన్నతి లభిస్తుంది.
apple,
ఈ యొక్క సమయము వ్యాపారవేత్తలకు లాభాలతో నిండి ఉంటుంది.
lion,
సమాజంలో గౌరవము, ప్రతిష్టలు, కీర్తి ప్రతిష్టలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దీంతో పాటు కుటుంబ జీవితంలో ఆనందం పెరుగుతుంది. సంబంధాల్లో మాధుర్యం కూడా పెరుగుతుంది. కుంభరాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. కుంభరాశి వారికి గురు శుక్రుల కలయిక వల్ల అద్భుతమైన యోగాలు ఏర్పడతాయి. ఆర్థికంగా కూడా విద్యలో గొప్ప అదృష్టాలు పొందుతారు.
butterfly,
మరోవైపు దశాధిపతి కుజుడు తొమ్మిది ఇంట్లోని జన్మల రాహువు మరియు ఏలినాటి శ్రమ కొనసాగడం వల్ల కూడా వృత్తి ఆరోగ్య విషయాల్లో కూడా అద్భుతంగా ఉంటుంది.
dancing, soccer, వంట,
వృత్తిపరంగా కూడా అద్భుతంగా ఉంటుంది.
apple, painting.
దశమాధిపతి కుజుడితో ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల అకస్మాత్తుగా కూడా ఎన్నో పనులు కలుగుతాయి.
బలంగా ముందడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది.
Money.
మీ యొక్క ధనం లాభాధిపతి అయినటువంటి గురుడు కూడా ఐదు ఇంట్లో త్రికోణ స్థానం అత్యంత బలంగా ఉండడం వల్ల గొప్ప వరంగా చెప్పుకోవచ్చు.
Safety.
ఆదాయం పెరుగుతుంది. పెట్టుబడులు పెరిగి ముందడుగు వేస్తారు. యోగకారకుడైన శుక్రుడు కూడా గురునితో ఉండటం వల్ల అద్భుతంగా ఉంటుంది.
10. No
ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గుతుంది.
Toy.
కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధము బలపడుతుంది. విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి.
Tasty.
గురు శుక్రుల యొక్క కలయిక వలన కూడా ఆనందం బలపడుతుంది. రెండు ఇంట్లో కూడా శని ఉండడం వల్ల కూడా ముందడుగు వేస్తారు.
Crocodile.
ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది.
Crocodile.
జన్మరాశిలో రాహు కూడా మానసికంగా ముందడుగు వేస్తాడు.
Duck.
దీనివల్ల ఆరోగ్యం బలపడుతుంది.
Cat. Boat.
వ్యాపారస్తులకు కూడా ఇది అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు.
Apple.
జీవిత భాగస్వామితో ఉన్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి.
Bye.
ఆకస్మికమైన ధనలాభాలు కలుగుతాయి. విద్యార్థులకి ఇది సువర్ణ అవకాశము. విద్యాస్థానమైనటువంటి ఐదు ఇంట్లో విద్యాకారకుడైన గురుడు, యోగకారకుడైన శుక్రుడు కలిసి ఉండటం వల్ల చదువుపై ఏకాగ్రత, ఆసక్తి కూడా పెరుగుతుంది. పరీక్షల్లో కూడా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతారు. పోటీ పరీక్షలు రాసేవారు, విదేశీ విద్య కోసం ప్రయత్నించేవారు కూడా ఎన్నో విజయాలను పొందబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి తులారాశి వారు. తులారాశి వారి యొక్క సమయము వరం లాంటిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు ఈ రాశిలో ప్రవేశించబోతూ ఉన్నాడు. తులారాశి వారికి యొక్క మాలవీయ రాజయోగం కారణంగా వీరి యొక్క వ్యక్తిత్వం మెరుగుపడుతుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ప్రతి రంగంలోనూ కూడా తులారాశి వారు విజయాలు సాధిస్తారు. బుధాదిత్య రాజయోగ ప్రభావం వలన ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది.
No
పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసేస్తారు. అదృష్టం అనేది పూర్తి మద్దతు ఈ రాశి వారికి ఇవ్వబోతూ ఉంది.
Uncle. Uncle.
తులారాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు.
Are uncle.
వృత్తిపరంగా కూడా స్వర్ణయుగం అని చెప్పవచ్చు. భాగ్యాధిపతి, లాభాధిపతి, రాశాధిపతి సంచరించడం వల్ల మీరు చేసే ప్రతి పనిలోనూ కూడా అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ప్రమోషన్స్, హోదా పెరుగుదల, జీవితంలో భారీ పెరుగుదల ఉంటుంది. అధికారులు మీ పని గుర్తింపు పొందుతారు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. శని కూడా మీకు అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. ఆర్థిక పరిస్థితి లాభదాయకంగా ఉంటుంది. మీ లాభాధిపతి సూర్యుడు తన సొంత ఇంట్లో 11 ఇంట్లో బలంగా ఉంటాడు. భాగ్యాధిపతి బుధుడు కూడా అక్కడే ఉండటం వల్ల ఆదాయం గణనీయంగా పెరుగుతుంది.
Uncle.
పెట్టుబడుల నుండి ముందడుగు వేస్తారు. ఆదాయంలో ముందడుగు వేసి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరడానికి ఇది ఒక అద్భుత సమయం.
Happy. Uncle.
కుటుంబంలో ఉన్నటువంటి సంతోషకరమైన క్షణాలతో ముందడుగు వేస్తారు.
Uncle.
గురు శుక్రుల కలయి వల్ల కుటుంబ సభ్యుల నుంచి కూడా పూర్తి మద్దతు లభిస్తుంది. శుభకార్యాల్లో పాల్గొంటారు.
Uncle.
మీ సప్తమాధిపతి కుజుడు 12 ఇంట్లో ఉండడం వల్ల జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో కూడా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి.
Change.
ఆరోగ్యం చాలా వరకు కుదుటపడుతుంది. శుక్రుడు భాగస్వామిలో కలవడం వల్ల శక్తి, ఉత్సాహం పెరుగుతాయి. ఆరోగ్య సమస్యల నుంచి కోలుకుంటారు. వాహనాలు కూడా నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.